ప్రార్థన చేస్తా. చేయబోయే ముందు ఒక మాట, దేవుడు పరిశీలిస్తాడన్న మాట గుర్తుపెట్టుకోండి. ఈవేళ కొన్నిసార్లు నీకు కావాల్సిన ఇచ్చి సమృద్ధినిచ్చి నిన్ను టెస్ట్ చేస్తాడు. ఇవ్వక ముందు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు, ఇచ్చిన తర్వాత ఎలా మారావు అనేది పరీక్షించబడతావు. కొన్నిసార్లు నువ్వు అడిగిన వెంటనే ఇవ్వకుండా కూడా పరిశీలిస్తాడు. స్థిరంగా ఉంటుందా నీ విశ్వాసం, ఊడిద్దా అనేది. విశ్వాస పరీక్షలో నువ్వు పాస్ అయ్యావనుకో, నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా పొందుతావు. ఏం టెన్షన్ పడద్దు, దడ ఆయాసం పెంచుకోవద్దు, ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీ పరిస్థితులన్నిటినీ నా దేవుడు చూస్తానే ఉన్నాడు. కొన్నిసార్లు పరీక్షలో కూడా నువ్వు ఉంచబడతావు. నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. అగ్ని పరీక్షలో నీ విశ్వాసం నిగ్గు తేలాలి. అప్పుడు నీ ఊహకు కూడా అందనంత కృప పొందుతావు. నువ్వు అడుగుతావు, నువ్వు ఏదో అంచనా వేసుకుంటావు, నువ్వు అడిగిన దానికి నీ అంచనాలకు మించి కార్యం చేస్తాడు ఆయన. అది ఒక విషయం అని చెప్పను, అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో. నీకోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి ఎన్నో టెస్టులు చేసావు నువ్వు, మరి నేను చేయొద్దు? చేస్తాడు. ప్రార్థన అజయ్ ప్రార్థన చేస్తాడు.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూప దేవా, నీకు స్తోత్రాలు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ దాసుని మరుగుపరిచి మా అందరితో మరొకసారి నీ రాకడ గురించి, నీ రాకడకు ముందు జరుగుతున్న సంభవాల గురించి మాట్లాడి మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు.
Lord, hallelujah, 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 hallelujah. అవును,
ఇక్కడున్న వారు ఎవ్వరు బుద్ధి లేని కన్యకల వలె కాకుండా ప్రతి ఒక్కరు బుద్ధి కలిగినైనా సరైన విధంగా సిద్ధపడుదురుగాక.
ఆమేన్.
వారు నాటకపరుస్తున్న ప్రతి శోధన, ప్రతి పాపము యేసు నామములో తొలగిపోవునుగాక.
లార్డ్, ఆమేన్.
ఇది మొదలుకొని నీ బిడ్డలను ఆశీర్వాదకరంగా నడిపించండి అయ్యా. చివరిగా చెప్పిన మాటలు కూడా మా మదిలో పెట్టుకొని నీతిమంతులు ఎందుకు కూలుతారనే విషయాలు కూడా నీ దాసుడు తెలియజేశాడు.
అవును, పరీక్షలో పాస్ అవ్వాలి.
అవును తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. శుద్ధ సువర్ణంగా మేమందరము మార్చబడుదురుగాక.
అవును,
మేమందరము కూడా ప్రభు విశ్వాసంలో స్థిరులుగా ఉండే కృప దయచేయండి.
రైట్.
నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా నిన్నే దేవుడిగా ఆరాధిస్తూ నైనా నీ నిన్ను హత్తుకునుండే కృప మా అందరికీ కలుగునుగాక.
ఏమి ఇయ్యాలయ్యా, ప్రాణం పెట్టావుగా,
దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు.
ప్రాణం పెట్టావుగయ్యా,
అవును తండ్రి, అవునయ్యా.
నీకు స్తోత్రం.
అన్నిటినీ మా కోసం త్యాగం చేసి భూమి మీదకి వచ్చి మా కోసం రక్తాన్ని చిందించావు. ఈ త్యాగాన్ని మరువక కడవరకు సాగే కృపద ఇచ్చి నైనా ఇంతవరకు నీ వాక్యం ఇచ్చిన నీ దాసుని బలపరచు. ఇంక ఏడంతల ఆత్మ చేత ఆరోగ్యం ఇచ్చి అభిషేకం ఇచ్చి వాడుకోండి. ఈ మాటలు మా హృదయం ముద్రితం చేయమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. కలతల కడలిని దాటించగా తరగని సమృద్ధి దయచేయుగా. ఆయన బిడ్డగా నువ్వు దరిద్రంగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, సమృద్ధిని ఇస్తాడు.
ఆమేన్.
రోగగ్రస్తుడిగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు, బాగు చేయగలడు, స్వస్థపరుస్తాడు. అనేకుల దగ్గర అప్పులు అడుక్కునే స్థితిలో నువ్వు ఉండటం ఆయనకి ఇష్టం లేదు, అనేకులకు ఇచ్చేటట్లు ఆయన నిన్ను ఖచ్చితంగా నిలబెడతాడు.
ఆమేన్.
పక్కా పక్కా నిలబెడతాడు. యేసుప్రభు నమ్ముకుంటే అన్ని ఎగసాట్లు అనుకోవద్దు. ఆ పరీక్ష ఏర్పడ్డప్పుడు నిలబడాలి అంతే. అన్ని విషయాల్లో నా తండ్రి చూసుకుంటాడు.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. యేసే నిజమైన దేవుడు, లోకరక్షకుడు. యేసు తప్ప రక్షణ మార్గం లేదు, యేసు తప్ప మరో దైవం లేదు, మరో మార్గం లేదు. ఏసే ఏసే దేవుడు అనడానికి యోగ్యుడు, నిజరక్షకుడు.
ఆమేన్. హల్లెలూయా.
ప్రేమ గల తండ్రి, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. వారి చేత ఉంచబడినటువంటి నూనెని రక్తముగా మార్చు. రోగుల మీద అది వినియోగించి ప్రార్థించినప్పుడు స్వస్థత కలగాలి. ఇందాక మేము సాక్ష్యాలు విన్నాం, అంతకు మించిన సాక్ష్యాలు లేవాలి. యేసు నామంలో అద్భుతాలు జరగాలి.
ఆమేన్.
సంఘమంతా కూడా మనోనేత్రములు వెలిగించబడిన వారై రాకడకు సిద్ధమై అనేకుల్ని సిద్ధపరచాలి.
హల్లెలూయా.
ఎవరు కూడా వ్యర్థులు ఉండకూడదు, శాపగ్రస్తులు ఉండకూడదు.
ఆమేన్.
ఆశీర్వదించబడిన వారై నీ కొరకు ధారాళముగా పరిచర్యకు తోడ్పాటు అందించేవారై, పరిచర్యలో వర్ధిల్లేవారై, అనేక రీతులు ఆశీర్వదించబడిన వారై బిడ్డలు ఉండాలి.
ఆమేన్.
నీ బిడ్డలు చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, స్త్రీలని, పురుషుల్ని ఎవరిని ఆశీర్వదించి వాడుకో.
వాడుకోండి అయ్యా.
వారి జీవితాలు వెలిగించు, శాపం నుండి విడిపించు, అప్పుల బాధలు తొలగించు, రోగాలను స్వస్థపరచు, కుటుంబ కలతలు తీసివేయి, గొడ్రాండ్రకు సంతాన ప్రాప్తిని కలిగించు, పిల్లలు మాట వినక చెడిపోతున్న స్థితిలో ఉన్న వారి పిల్లలను మార్చు, కుటుంబంలో యజమానులుగా ఉండి త్రాగుబోతులుగా చెడుతనంలో ఉన్న వారిని దర్శించి మార్చు.
స్వస్థపరచు, తీసివేయన కలిగించు, మార్చండి, మార్చండి అయ్యా.
ఇక్కడున్న వాళ్ళలో సేవకుల్ని, సేవకులను సిద్ధం చేయి.
సిద్ధపరచు తండ్రి,
పరిచర్య చేస్తున్నటువంటి పరిచారకుల్ని దీవించు.
దీవించు.
ఎక్కడో దూరా నుండి లైవ్ ద్వారా ఉపదేశం వింటున్న బిడ్డల్ని కూడా వారి కుటుంబాలతో సహా ఆశీర్వదించు. సర్వ సమృద్ధినిచ్చి పోషించు.
ఆమేన్.
వారు ఎదుర్కొంటున్న కలతలోంచి వారిని విడిపించు.
పోషించాయి, విడిపించు తండ్రి.
ఇప్పుడు రక్షణకు సిద్ధమైనటువంటి బిడ్డల్ని కూడా రక్షణ భాగ్యం ఇచ్చి పరిశుద్ధాత్మతో నింపి నీ రాకకై ఆయత్తపడి అనేకులను ఆయత్తపరిచే బిడ్డలుగా తీర్చిదిద్దు.
అవునయ్యా, అవును తండ్రి, నీకు స్తోత్రం.
సత్యానికి, క్రైస్తవ సంఘానికి వ్యతిరేకంగా పడగలెత్తి బుసలు కొడుతున్న మత ఉన్మాద శక్తుల్ని నజరేయుడగు యేసు నామములో బంధిస్తున్నాం.
ఆమేన్.
ఆ మత ఉన్మాద శక్తులు యేసు నామములో నశించుగాక, లయమగునుగాక.
ఆమేన్. ఆమేన్.
సత్య సువార్త ప్రబలమై దేశమందంతటా వ్యాపించునుగాక, భూదిగంతాల వరకు విస్తరించునుగాక.
ఆమేన్. ఆమేన్.
మా బిడ్డల్ని దీవించండి. ఎవరు కూడా అప్పుల పాలై ఉండొద్దు. సర్వ సమృద్ధి వారికి ఉండాలి, సమృద్ధి ఉండాలి, తలగా ఉండాలి, ఉన్నత అధికారాల్లో ఉండాలి, చదువుల్లో ఆధిక్యత పొందాలి, ఓ ఉద్యోగాల్లో పై స్థానం ఎక్కాలి.
ఆమేన్. అవునయ్యా, అవునయ్యా, స్తోత్రం. ఆమేన్. అవునయ్యా.
అద్దె ఇల్లు కాదు నా బిడ్డలకు సొంత ఇల్లు దయచేయి, సొంత ఇల్లు దయచేయి, సొంత ఇల్లు దయచేయి, బిడ్డలకు సొంత గృహాలు దయచేయి యేసునామములో.
ఆమేన్. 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
కృప చూపు. తిరిగి ప్రయాణం వెళుచుండగా మార్గమంతోడే క్షేమంగా నడిపించు.
నడిపించి
ఎక్కడ ఎవరు ఏ ప్రమాదంలో పడకుండా కాపాడు.
కాపాడు.
మళ్ళా నిర్ణయించబడినటువంటి కూటాల్లో మేము కలుసుకుని నిన్ను మహిమపరిచే కృప దయచేయి.
కృప దయచి
మంచి హెల్త్ మాకు దయచే, మంచి ఆరోగ్యము దయచే, మా బిడ్డలకు మంచి హెల్త్ దయచే, రోగులుగా ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులకు స్వస్థత దయచే.
దయచే స్వస్థ.
ప్రతి కలత నీవే తొలగించండి. యేసునామంలో మణిపూర్ కోసం, అలాగే హర్యానా కోసం మరికొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న అలజడులను అణచివేయడానికి ప్రార్థన చేస్తున్నాం.
అవునయ్యా,
అక్కడ నీ పిల్లలుగా ఉండి బాధను అనుభవిస్తున్న బిడ్డల శ్రమ నుంచి విడిపించి సమాధానము దయచేయి.
సమాధానపరచు.
యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక.
నీ నామం పరిశు నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక.
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించండి.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, భద్రత సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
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 ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు రక్తమునకు జయం, ప్రవేశు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు, మీ అందరికి వందనాలు.